అందరికీ నమస్కారం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పులివెందుల మున్సిపాలిటీని చాలా చిన్న చూపు చూస్తూ ఉన్నారు. ఒక్క రూపాయి కూడా ఈ మున్సిపాలిటీకి రాష్ట్రం నుంచి ఒక చిన్న వర్క్ కూడా ప్రభుత్వ ఖజానా ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా రాలేదు. ఇది నిజంగా చాలా బాధాకరమైన విషయం. పులివెందుల కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక భాగమే. ఇక్కడ కూడా పన్నులు కట్టే ప్రజలు ఉన్నారు. ఈ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదనే ఉద్దేశంతో మా కౌన్సిల్ సభ్యులందరూ కూడా మన గౌరవ పార్లమెంట్ సభ్యులు గారిని కలిసి 3 రోడ్ల విషయము, ఒక కమ్యూనిటీ హాల్ విషయం కూడా గురించి చెప్పడం జరిగింది. ఎంపీ గారు జగన్మోహన్ రెడ్డి సార్ని కలిసి పరిస్థితి వివరిస్తే జగన్మోహన్ రెడ్డి సారు వేరే రాష్ట్ర ఎంపీలతో మాట్లాడి దాదాపు 2.5 కోట్ల రూపాయలు ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. తొందరలోనే అవి టెండర్లు పిలిచి ఆ రోడ్లు వేయడము, ఆ కమ్యూనిటీ హాల్ను పూర్తి చేయడం కూడా జరుగుతూ ఉంది. చాలా బాధాకరమైన విషయం. మంత్రి గారి దగ్గరికి ఈ అభివృద్ధి మీద కమిషనర్ గారు పోతే మీ మున్సిపాలిటీకి ఎక్కువ డబ్బులు ఇచ్చాము, ఇంకా అవసరం లేదు మీకు అని ఫైల్ను పక్కన పెట్టడం జరిగింది. చాలా పనులు అసంపూర్తిగా ఉన్నాయి. ఆ పనులన్నీ కూడా ఈ ప్రభుత్వం చేపట్టి పూర్తి చేస్తే సౌత్ ఇండియాలోనే బెస్ట్ మున్సిపాలిటీగా ఈ మున్సిపాలిటీ ఎంపిక అవుతుంది. దాంట్లో మళ్ళా డౌటే లేదు. Best and cleanliness corporation in India Indore corporation. ఆ ఇండోర్లో లేని ఫెసిలిటీస్ కూడా ఈ పులివెందుల్లో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సారు ఇక్కడ పెట్టి దాని మీద దాదాపు 80% డబ్బులు కూడా ఖర్చు పెట్టడం జరిగింది. మిగతా 20% ఈ ప్రభుత్వం కేటాయించలేదు. దయచేసి ఈ ప్రభుత్వానికి కౌన్సిల్ తరపున నా విజ్ఞప్తి ఏమంటే, మిగతా 20% వర్క్స్ కనుక అయిపోచేస్తే ఇది బెస్ట్ మున్సిపాలిటీ ఇన్ ఆంధ్రప్రదేశ్గా, బెస్ట్ మున్సిపాలిటీ ఇన్ సౌత్ ఇండియానే అవుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వము దీని మీద దృష్టిని కేంద్రీకరించాలా. అట్లే ఈ లోకల్గా ఉన్న కూటమి నేతలు కూడా దృష్టి పెట్టి మిగతా పనులన్నీ పూర్తి చేస్తే చాలా బాగుంటుంది. వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటున్నామని తెలియజేస్తున్నాను.